ఇదిగో నా ప్రభు నీ ఆత్మ సన్నిధిని నా ప్రభుని కుమ్మరించి వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాను.
అవును తండ్రి.
ఇదిగో నా ప్రభు ఈ వచ్చిన ప్రతి బిడ్డను నా ప్రభు నీ ఆత్మతో నా ప్రభు సమృద్ధితో నింపమని అడుగుచున్నాను.
ఆమేన్.
ఆకాశపు వాకిట్లు విప్పి నా ప్రభు వర్షం వలె నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడుగుచున్నాను.
ఎస్.
నీ ఆత్మను కుమ్మరింపబడుచుండగా నా ప్రభు ప్రతి హృదయము అయా ఆదరించబడ్డానికి, బలపరచబడ్డానికి, నడిపింపబడ్డానికి కృప చూపించి ఈ యొక్క ఆరాధన ప్రారంభము నుండి ముగింపు వరకు నీ ఆత్మ స్వాధీనంలో ఉంచుకుని మీరు మాత్రమే మహిమ తెచ్చుకుంటారని యేసయ్య అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మైకిల్ తీసుకోండి అమ్మా.
మైక్లు ఎక్కువ లేవు కనుక మీరు ఒకరు పాడిన తర్వాత ఒకరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. రండి సార్. ఏం పేరండి? రాజేష్. రాజేష్ వస్తాడా? రండి. కృపలను తలంచుచు అన్న పాట పాడుకుని దేవుని మహిమపరుద్దాం. ఓకేనా? అందరికీ వచ్చినటువంటి పాట. దేవుడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మనల్ని అందరినీ కాచి భద్రపరిచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి జనవరి ఆఖరి నెలలో మనం ఉన్నాం కనుక ఆయన కృపలను తలంచుచు మనం పాటలు పాడుకుని దేవుని మహింపరుద్దాం. అందరూ కూడా అనాలోచనగా కాకుండా అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. అందరికి వచ్చినటువంటి పాట. ఇంటర్లోడే ఉండదు, మామూలుగా పాడాలి. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా కృతజ్ఞతతో స్తుతింతును. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను, మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను, గతకాలం గతకాలం కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కన్నీటి లోయలలో అన్న కలిసి పాడదాం. కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో, కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో, నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం,
వర్షము పంపి
నింపెను నా హృదయం, యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
కృపలను
ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. రూపింపబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదన్న పాట పాడుకుందాం. రూపింపబడుచున్న ఏ ఆయుధము
ఆయుధము
రూపింపబడుచున్నాయే
ఆయుధము
నాకు విరోధమై
వర్ధిల్లదు అని,
విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం ప్రభువు, చెప్పిన మాట సత్యం. తలంచుచు
కృపలను
తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కాచిన దేవాతి దేవునికి హల్లెలూయా హల్లెలూయా అని పాట పాడుకుని ఆయన నామాన్ని ఘనపరుద్దాం. కిందన్న వారందరూ కూడా దయచేసి పైకి రావాలని తెలియజేస్తున్నాం ప్రేమతో. హల్లెలూయా ఆమేన్. నా నాకెంతో ఆనందమే. ఆనందంగా ఉన్న వారందరూ ఒకసారి హల్లెలూయా ఆమేన్. నా ఆనంద ఆనందమే. సియోను నివాసము నాకెంతో ఆనందం, సియోను నివాసము నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే, ఆమేన్, ఆనందం ఆనందమే. అందరూ స్వరమెత్తి కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతి. కూర్చోండి అమ్మా, దయచేసి చదువు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ దయలో నేనున్నాను ఇంతకాలం అన్న పాట పాడుకుని దేవుని మహిమపరుద్దాం. దయచేసి కుర్చీలు లేకపోతే కింద నుంచి మరి తీసుకురావాల్సింది తెలియజేస్తున్నాను. కుర్చీలు దయచేసి ఒకవేళ లేకపోతే కింద ఉన్నాయి తీసుకురండి దయచేసి.
అందరికి వచ్చినటువంటి పాట, నీ దయలో నేనున్న ఇంతకాలం నీ కృపలో దాచి నా గతకాలం అన్న పాట పాడుకుని దేవుని మహిమపరుద్దాం. అందరికీ వచ్చినటువంటి పాటలే కనుక కలిసి మాతో ఏకీభవించవలసిందిగా తెలియజేస్తున్నాం. దయచేసి కొంచెం ఇటు వేసుకుంటాం చైర్స్. చప్పట్లు కొడుతూ సంతోషంగా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
ఇంతకాలం నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమవుతును, నీ దయలేనిదే నేనేమవుతును తెలియదయ్యా.
నీ నేనేమవుదును, నీ దయలేనిదే నేనేమవుదును తెలియదయ్యా.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
ప్రతి ఒక్కరూ మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రభా నన్ను కూడా, నా కుటుంబాన్ని నన్ను కాచి కాపాడిదేవని ఒక్కసారి స్వరమెత్తి పాడదాం. తల్లి విడిచిన తండ్రి విడిచిన నేనున్నానని చెయ్యి పట్టి మన వెన్ను తట్టిన దేవుణ్ణి ఆరాధన చేద్దాం. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమ ఇళ్ళను చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా.
చూపిస్తారు ఎనలేని ప్రేమలీలలు చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమలీలలు చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా.
తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమ ఇళ్లను చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా.
నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా, నీ దయ లేకపోతే బ్రతుకుట
దయ ఉంటే వారు అగలరు అధిపతులుగా, దయ లేకపోతే ఇలలు బ్రతుకు.
నరుగునా నీ సిలువ నీడలోనే దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
నన్ను
చప్పట్లు కొడుతూ సంతోషంగా. నేలరాలిన ప్రాణాన్ని లేపి నన్ను పిలిచావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేలరాలిన ప్రాణాన్ని లేపి నన్ను పిలిచావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నీ రెక్కల నీడలే నా ఆశ్రయ దుర్గము, ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను తోడించిన నీ పాదాల చెంతనే నీ నివసించాలని, నా ఆయు ఉన్నంత వరకు నీ ప్రేమ పొందాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమవుతును, నీ దయలేనిదే నేనేమవుతును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా. పాడదా స్వరమైతే. నీ దయలో నేను గతకాలం. మరొకసారి నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహిమపడతాం. నీతోనే ఉన్నానయ్యా, క్షేమంగా నన్ను ఉంచావైనా పాట పాడుకుని దేవుని మహిమపడతాం. నాతోనే ఉన్నా, సారీ, నాతోనే.